హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అస్సలు బాగాలేనండి. గొంతు మొత్తం పోయిందండి చలికి. అంత చలి పెడుతుందండి మా దగ్గర. మళ్ళీ మార్నింగ్ లేవడం అయితే జరుగుతుందండి. ఎర్లీ మార్నింగ్ 5:15కు అలా అయితే లేస్తున్నాను. చలి బాగా పెడుతుంది, ఇది విలేజ్ కదా, అందుకే గొంతు అయితే పోయిందండి మొత్తం. అసలు ఫీవర్ ఏం లేదు కానీ అసలు గొంతు అయితే రావడం లేదు, అంత చలి వేస్తుంది. మార్నింగే ఎందుకు లేవడం అంటే కొంచెం బయట వర్క్ అనేది హెవీగా ఉంటుందండి. అలుకు చల్లాలి, మళ్ళీ గచ్చు కడగాలి. ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళైతే లేస్తే ఏ పని చేయనివ్వరు, చలిలో బయటికి వస్తారు మళ్ళీ నా దగ్గరికి. అందుకే వాళ్ళు లేవకముందే అవన్నీ అయితే కంప్లీట్ చేసుకుని అయితే లోపలికి వచ్చేసేయాలి. అందుకే అంత మార్నింగ్ లేవడం వల్ల ఇలా గొంతు అయితే మొత్తం పోయిందండి, అసలు రావడమే లేదు. ఇదైతే బీరకాయ కర్రీ అండి, నిన్నైతే చేశాను. చాలా సింపుల్గా చేశానండి. పాలు పోసి చేస్తారు కదా, నేనైతే అసలు అలా చేయనండి, ఎందుకంటే మేమైతే అలా తినమండి. మా తెలంగాణలో అయితే ఇలానే తింటాము. ఇంకా ఎగ్గు కూడా వేసి చేస్తారు కదా, అలా కూడా చేయను. మా పిల్లలు అయితే తినరండి, అందుకే మా వారు కూడా తినరు. అందుకే ఇలా సింపుల్గా మేము ఫ్రై చేసుకుంటాము. ఇంకా పప్పు పులుసు అయితే చేస్తాను అంతే. ఇంకా పచ్చడి కూడా చేస్తాను ఇలా సింపుల్గా. ప్లీజ్ అండి, నా వాయిస్ అయితే అడ్జస్ట్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you అండి వీడియో వరకు అయితే ఇంతవరకు చూసినందుకు. ఎందుకంటే నా వాయిస్ మరీ అంత ఘోరంగా ఉంది కదా, అందుకు చెప్తున్నాను. Thank you for watching అండి. కీప్ సపోర్టింగ్ మీ అండి. ఓకే అండి, బాయ్ అండి. ఏమనుకోకండి వాయిస్ కోసం అయితే ఏదో వీడియో చేయాలని అయితే చెప్పాను, అంతే అండి. ఓకే అండి, బాయ్.